Hello hi, welcome to Vallika vlogs. మేము తొలి ఏకాదశికి పోలవరం అయితే వెళ్ళామండి. పోలవరం గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ తొలి ఏకాదశికి పాండురంగ స్వామి వారికి అయితే కళ్యాణం అయితే చేస్తారంటండి. ఈరోజు చాలా చాలా బాగా చేస్తారంట. ఇక్కడికి మేము అనుకోకుండా అయితే వెళ్ళాము. యాక్చువల్గా అయితే మేము పట్టిసీమ వెళ్ళి అలా ప్రాజెక్ట్ అయితే చూసి వద్దాం అనుకున్నాం. కానీ ఆ స్వామివారి దగ్గరికి అయితే ఫస్ట్ టైం అయితే వెళ్ళామండి. మేము అనుకోకుండా వెళ్ళాము. ఇంత దూరం వచ్చి గుడికి వెళ్ళకపోతే ఎందుకు అని చెప్పి ఇంకైతే గుడికి అయితే వెళ్ళామండి.
మమ్మల్ని తీయచ్చు కదా అక్కడి నుంచి. బావా, మమ్మల్ని తీయచ్చు కదా అక్కడి నుంచి. మమ్మల్ని తీయచ్చు కదా నవ్వుకుని ఎంతసేపు మీరే ఉంటున్నారు వీడియోలో.
చాలా చాలా మెట్లు అయితే ఉన్నాయి. మా పిల్లలు మా ఆయన గారు బాగానే ఎక్కేస్తున్నారు, కానీ నేనైతే ఎక్కలేకపోయాను.
అర్థమైనా?
ఎవరికి వాళ్ళు కొంచెం దూరం ఎక్కి అక్కడ ఆగిపోవడం, కొంచెం దూరం ఎక్కి ఆగిపోవడం. ఇక్కడ మెట్లకైతే పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెడుతున్నారండి. ఇగో చూడండి, చాలా మట్టుకి ఎక్కలేక ఆగిపోయారు. కొంతమంది అయితే మోకాళ్ళ మీద అయితే ఎక్కుతున్నారండి. ఇగోండి నేనైతే ఫైనల్గా ఎలాగోలాగా ఎక్కేసాను. ఇంకా ఆవేశం అయితే వచ్చేస్తుంది. చుట్టుపక్కల ప్రదేశం చూపిస్తున్నారు ఇక్కడ మా ఆయన గారు, అది ప్రాజెక్ట్ అని చూపిస్తున్నారు. చాలా చాలా బాగుంది అక్కడ వాతావరణం అయితే. మా అబ్బాయి ప్రాజెక్ట్ అంటే ఏంటి నాన్న అని అడుగుతున్నాడు. అది నీకు ఇప్పుడు తెలియదు నాన్న, పెద్ద అయ్యాక అయితే తెలుస్తుందని వాళ్ళ నాన్న అయితే చెప్తున్నారండి. మనం అనుకున్న వాటికి కూడా కొన్నిసార్లు అయితే వెళ్ళలేము. మేమైతే ఇక్కడ అనుకోకుండా అయితే స్వామివారి గుడికి అయితే వచ్చాము. ఇంకా ప్రదక్షిణాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఇంకా స్వామివారి దగ్గరికి అయితే లోనకైతే వెళ్ళిపోయామండి. ఇదిగోండి స్వామివారు. నేను ఇదైతే నా లైఫ్లో ఫస్ట్ టైం అండి గుడికి అయితే వెళ్ళడం. అలాగే ఇక్కడ ప్రసాదం, పానకం, అలాగే పులిహార, సేమియా కేసరి, పరవాన్నం పెడుతున్నారు. సంవత్సరానికి ఒకసారే కదండి. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎవరికి తోచింది వాళ్ళు ప్రసాదం అయితే చేసి ఆ స్వామివారి దగ్గరికి అయితే తీసుకొని అయితే వచ్చారు. ఇంకా గుడికి అయితే దర్శనం అయిపోయాక ఇంకే బయలుదేరిపోయామండి. ఇంకా అక్కడ వ్యూ బాగుందని చెప్పి కొంతసేపు అలానే కూర్చొని చుట్టుపక్కల ప్రదేశం మొత్తం ఇలా చూస్తూ ఉన్నాం. చూడండి కొండలు అది, పోలవరం ప్రాజెక్ట్ అది చాలా చాలా బాగుంది. ఎవరికాలు ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. చాలాసేపు అలానే కూర్చుండిపోయామండి. అదంతా చూసుకొని తాతీగా అయితే దిగిపోయాం. ఎక్కేటప్పుడు ఎక్కలేకపోయాం, కానీ దిగేటప్పుడు అయితే స్పీడ్గానే దిగిపోయాం. Thank you friends, thank you for watching. Bye.